పాకిస్తాన్ ప్రయోగించిన వందలాది డ్రోన్స్ని మన భారతదేశంలో ఉండే సైనిక స్థావరాలు ఆ డ్రోన్స్ నిర్వీర్యం చేశాయి. పాకిస్తాన్ని వెన్ను విరిచిన డ్రోన్స్ తయారు చేసిన ప్లేస్ మన మచిలీపట్నం. రాడార్లు, లేజర్లు, electro optics Bharat electronic limited అంటే బిఈఎల్ నుంచే తయారైనవి. ఈ మధ్యన భారత్ పాక్ యుద్ధం జరిగేటప్పుడు పాకిస్తాన్ ప్రయోగించిన వందలాది డ్రోన్స్ని మన భారతదేశంలో ఉండే సైనిక స్థావరాలు ఆ డ్రోన్స్ నిర్వీర్యం చేశాయి. మీరు అందరూ చూసే ఉంటారు, డ్రోన్స్ అర్ధరాత్రి అపరాత్రి ఎప్పుడు లేదు డ్రోన్స్ వేసినా కూడా మన భారత సైనిక స్థావరాల నుంచి ఆ డ్రోన్స్ నిర్వీర్యం చేశాయి. అసలు ఈ డ్రోన్స్ ఎక్కడ తయారు చేస్తారో మీకు తెలుసా? మీకు పాకిస్తాన్ని వెన్ను విరిచిన డ్రోన్స్ తయారు చేసిన ప్లేస్ మన మచిలీపట్నం. మీకు ఆశ్చర్యంగా ఉంది కాదు? ఈ డ్రోన్స్ తయారు చేసే కంపెనీలు మనకి ఈ సిస్టమ్ మొత్తం అంతా కూడా డి ఫోర్ సిస్టమ్ అంటారు దీన్ని, డి ఫోర్ సిస్టమ్. దీని గురించి మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను, పూర్తి వీడియో చూడండి. డి ఫోర్ అంటే డిటెక్షన్, డెటర్ అండ్ డిట్రాక్షన్. దీంట్లో ప్రధానంగా రాడార్లు, లేజర్లు, ఎలక్ట్రో ఆప్టిక్స్ ఈ మూడు కూడా మన భారత రక్షణ సంస్థ అంటే మన భారతదేశంలో తయారు చేసే రక్షణ సంస్థ భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ అంటే బిఈఎల్ నుంచే తయారైనవి. ఇది ఎక్కడో లేదు. రాడార్లు వచ్చేసరికి బెంగళూరులో ఉంది, లేజర్లు వచ్చేసరికి హైదరాబాద్లో ఫ్యాక్టరీ, ఎలక్ట్రో ఆప్టిక్ వచ్చేసరికి మన మచిలీపట్నంలో ఉంది బిఈఎల్. సో హైదరాబాద్లో తయారు చేసిన, బెంగళూరులో తయారు చేసిన రాడార్లని, అలాగే హైదరాబాద్లో తయారు చేసిన లేజర్ని, ఈ రెండింటిని తీసుకొచ్చి మచిలీపట్నంలో అంటే ఒక తుది రూపు దిద్దడానికి, అంటే ఎలక్ట్రో ఆప్టిక్స్ తయారు చేయడానికి మన మచిలీపట్నంలో ఉండే బిఈఎల్ కర్మాగారంలో అది ఫైనల్ చేసి దాన్ని తుది రూపు తీర్చి మనకి భారత రక్షణ సంస్థకు అందజేస్తారు. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో మంది. అంటే ఎక్కడో లేదు, మన మచిలీపట్నంలో ఉంది పోర్ బందర్. అంటే ఇది ఒక పేపరు ఆర్టికల్ రాశారు, ఇది పోరు బందర్ అని రాశారు. అంటే నేను ఏమిటని చూస్తే ఇది అర్థం, పోరు బందర్ అంటే మన బందర్లోనే తయారవుతుంది. ఈ మొత్తం డ్రోన్ వ్యవస్థ అంతా కూడా నేను చెప్పిన డి ఫోర్ సిస్టమ్ ద్వారా, జీపీఎస్ విధానం ద్వారా, అంటే అప్పుడు పాకిస్తాన్ వేసిన డ్రోన్ని ఈ జీపీఎస్ విధానంలో ఎటు నుంచి ప్రయాణిస్తోంది పాకిస్తాన్ డ్రోన్ అనేది కనిపెట్టి ఇక్కడి నుంచి డి ఫోర్ సిస్టమ్ ద్వారా ఆ డ్రోన్ని సమర్థవంతంగా నేలకి కూల్చివేసిన ఘనత ఎవరిదా అంటే భారత రక్షణ సంస్థది. అంత అద్భుతంగా పనితీరు చేసి ఆ బిఈఎల్ సంస్థ చాలా అద్భుతమైన పనితీరును కనబరిచి పాకిస్తాన్ని మట్టి కరిపించింది. అంటే అది మన భారతదేశం ఎంత గొప్ప టెక్నాలజీ తయారు చేస్తున్న, స్వయంగా స్వతంత్రంగా ఎంత టెక్నాలజీ తయారు చేస్తుందో చూడండి. పాకిస్తాన్ వాళ్ళు ఆ డ్రోన్స్ని టర్కీ నుంచి ఇతర దేశాల నుంచి కొని వాళ్ళు ఉపయోగించారు. అంటే మన దేశ సామర్థ్యం పాకిస్తాన్కి మొన్న యుద్ధంలో తెలియజేసిన ఘనత ఎవరిదా అంటే మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీజీ టీం మొత్తం అని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తున్నాను నేను.